హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AYURVEDAM VENKATESH channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, మీరుగా నా ఛానల్కు కొత్త అయితే ALL AP AYURVEDAM VENKATESH ఛానల్ని ఓపెన్ చేయండి. పక్కన ఉన్న బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు, వీడియోలోకి వెళ్ళేటప్పుడు మీకు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం ఎటువంటి వ్యక్తులకైనా సరే ఎముకలు, వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి ఎముకలు పటుత్వంగా లేకపోవడం చేత మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం అంటారు, మోకాలు అరిగిపోయినా అంటారు, నీరు చేరిపోయింది అంటారు, ఇంజక్షన్ వేసి లాగాలంటారు. ఏం చేయాల్సిన పనిలే. మోకాళ్ళు అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఎముకలు పటుత్వంగా ఉండాలంటే కాల్షియం బాగుండాలి. కాల్షియం అందాలంటే కోడిగుడ్లు. ఆ కోడిగుడ్లతో పాటు మనం దానికి తగ్గ విధంగా ఎక్సర్సైజులు అవి చేసుకోవాలా. ఎక్సర్సైజులు చేసే శక్తి ఓపిక లేకపోయినా వాకింగ్ అనేది పోతూ ఉండాలి. రోజుకు 2 కిలోమీటర్లైనా నడక సాగించాలి, నడక. ఆ విధంగా చేసేదానివల్ల మనకు కొంచెం శరీరం మొత్తం కూడా కొంచెం సల్లిస్తుంది, అంటే ఫ్రీ అవుతుంది, రీఫ్రెష్ అవుతుంది, రక్తశుద్ధి అవుతుంది. అప్పుడు అలా చేసుకుంటూ కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ చిట్కాలు మీకు అందుబాటులో ఉండే చిట్కాలతోనే మీకు చేసుకునే ఉపయోగాలు చూపిస్తాను. ఇప్పుడు ఈ మోకాలు నొప్పులకు కావచ్చు, అదేవిధంగా మోకాలు ఇరిగిపోయినా, తొలగిపోయినా, నలిగిపోయినా, నుజ్జు నుజ్జుగా అయిపోయినా, మోకాళ్ళల్లో ఉన్నటువంటి మూలిగా డ్రై అయిపోయినా, నీరు మోకాళ్ళల్లో నీరు అనేది డ్రై అయిపోయినా, ఇటువంటి వాళ్ళు సింపుల్, ఇది నల్లేరు అంటారు. ఇది ఒక అటవీ ప్రాంతం. ఇప్పుడే ఆ పక్క ఒక పాము పోయింది. ఎక్కడికైనా పోవాలంటే భయంగా ఉన్నది. ఇది నల్లేరు చూసుకోండి, నల్లేరు. దీంట్లో ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇది నాలుగు పచ్చల నల్లేరు అంటారు. దీంట్లో మనకు కావాల్సింది ఈ లేత ఎగురు తీసుకోవాలి, లేతదిగా ఉండే ఎగురు ఇది వరకే తీసుకోవాలి. మిగతా అంతా అదిలాగా ఇది రాదు చూడండి, ఇదంతా నార నారగా వస్తుంది. ఇది కూడా పనిచేస్తుంది, కాకపోతే దీంట్లో పసురు కావాలంటే నార మొత్తం ఏడనే తీసుకోవచ్చు. కానీ పచ్చడి చేసుకోవాలంటే మాత్రం ఈ విధంగా లేతదిగా ఉండేది మాత్రం తీసుకోవాలి. ఈ విధంగా లేతదిగా ఉండేది మాత్రం తీసుకోవాలి. ఇదంతా లేత ఎగురు.
ఇట్లా ఆకులు కూడా చేసుకోవచ్చు. మనం ఈ నల్లేరులో సింపుల్గా లేత ఇగుర్ల వరకే తీసుకున్నామా, లేత ఇగుర్ల వరకే తీసుకునేసి బాగా అంత దాకా తీసుకోవాలి. అంత దాకా తీసుకునేసి దాన్ని ముక్కలు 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 ముక్కలుగా చేసుకోవాలి. ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసుకునేసి దీంతోపాటు కొద్దిగా ఇది అంతుంటే అన్ని ధనియాలు, అన్ని మిరియాలు, అన్ని జీలకర్ర, అంత ఉప్పు, కరెక్ట్గా ఏడే ఏడు మిరపకాయలు, దాంట్లో విత్తనాలు తీసేసిన మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పచ్చి మిరపకాయలు కాదు. ఇవన్నిటితో పాటు ఒక నాలుగు కరివేపాకులు, పచ్చి కరివేపాకులు, ఇవన్నీ కొద్దిగా అంత నూనె పోసి పెనుములో, బాండల్లో దోరగా వేయించుకోవాలి. ఇవంతా వేయించుకునేసి ఒక నాలుగే నాలుగు తెల్లగడ్డ పాయలు, నాలుగే నాలుగు తెల్లగడ్డ పాయలు, రెండే రెండు రెబ్బలు ఎర్రగడ్డ, ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకొని అయిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. మిక్సీలో కావచ్చు, రోట్లో కావచ్చు, పచ్చడి చేసుకునేసి ప్రతిరోజు అంత పచ్చడి మీరు ఏ కూరలన్నా ఉండి, ఏ అన్నం అన్నా ఉండి తినేటప్పుడు కొద్దిగా మంచిగా అనమాట నాకుకోవాలి. అలా చేయడం ద్వారా ఒక 4 రోజులు వాడితే చాలు. నెలకు ఒక 4 రోజులు, నెలకు ఒక 4 రోజులు వాడితే చాలు. దీంతోపాటు ఈ కొంచెం నిండా లేతదిగా లేకుండా, నిండా ముదిరిదిగా లేకుండా ఉండేదాన్ని ఇలా తీసి కాగబెట్టిన పాలు, ఒక గ్లాసుడు పాలు తీసుకొని వేడి పాలల్లో కొద్దిగా అటు పిండేవారంటే ఒకే ఒక సుక్క, ఒకే ఒక సుక్క పసురు రావాల. ఆ పసురుని దాంట్లో పిండుకోవాల. పాలల్లో పిండుకునేసి బాగా కలిపి తాగాల. ఆ విధంగా తాగేదానివల్ల, ఈ పసురు పిండి పాలలో తాగేదానివల్ల, ఈ యొక్క నల్లేరు లేత ఇగుర్లు పచ్చడి చేసుకుని వాడేదానివల్ల 2 నెలల పాటు వాడితే మోకాలుకు సంబంధించి, మన కీళ్ళకి, ఎముకలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు లేకుండా ఇంకా కొంతకాలం, వాళ్ళకి 68 అనుకుందాం, ఇంకొక 30-40 ఏళ్ళు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా హుషారుగా చలాకీగా లేచి తిరుగుతారు. ఇంకేముంది, చేసుకోండి. మీ జీవితం కోసమే కదా. ఇటువంటి దట్టమైన అటవీ ప్రాంతాలలో, చెట్లల్లో పురుగులు, బుట్ర, ఇప్పుడు వానాకాలం ఎక్కడ చూసినా నొస పురుగులు, ఎక్కడెక్కేస్తున్నాయో తెలియ, సీమలు, దోమలు వేరే, ఈగలు, కంతిరీగలు, తేనీగలు, ఇన్నిటి మధ్యలో మీకోసం మేము అటవీ ప్రాంతాలకు వెళ్ళి మనందరి క్షేమం కోసం నేను చెట్టు దగ్గరికి వెళ్ళి వీడియోలు చేసి చూపిస్తూ వస్తున్నాను. మీరు నేరుగా అడవికే పోవాల్సిన వాళ్ళే. నల్లేరు కావాలంటే మీ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే సేకరించుకొని నేను చెప్పిన విధానాన్ని పాటించండి. మీకు నొప్పులనే మాట వస్తే మళ్ళీ చెప్పండి, కామెంట్లో పెట్టండి.
మంచి కామెంట్లు పెట్టండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మానవ మనుగడ కోసం పెట్టేది నేను వీడియోలు, నా ఒకరి కోసం కాదు, మీ అందరి కోసం నేను పెడతా ఉండేది. 10 మందికి షేర్ చేయండి, మీరు చూడండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని నన్ను కూడా ప్రోత్సహించండి. నన్ను మీరు ఎంత ఇదిగా ప్రోత్సహిస్తారో నేను ఇంకా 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 పెద్ద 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 అటవీ ప్రాంతాలకు వెళ్ళి ఇంకా దివ్య శక్తి కలిగిన మూలికలు కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతతో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.